పాటా పార్టీ అనే కొత్త ప్రాంతీయ పార్టీ అయితే ఉద్భవించింది. అయితే దానికి సంబంధించిన అధ్యక్షుడు వినూత్న రీతిలో అయితే ఆ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు రకరకాల నృత్యాలు, డ్యాన్సులతో కూడా అలరించే పరిస్థితి అయితే ఉంది.
ఈ ఇప్పుడున్న పార్టీలన్నీ దద్దమ్మ పార్టీలు, బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ. కేంద్రంలో ఈ దద్దమ్మ పార్టీలు డెబ్బై ఐదేళ్ళుగా పరిపాలిస్తున్నారు. ఏమైనా సాధించారా? పేదరికం అలాగే ఉంది, అజ్ఞానం అలాగే ఉంది, అవివేకం అలాగే ఉంది.
ఎనిమిది నెలల నుంచి పార్టీ నడుపుతున్నారు కాబట్టి ఈ ఎనిమిది నెలల్లో ప్రజల సమస్యలు ఏ విధంగా గమనించారు, అదేవిధంగా మీ పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతాలు?
మా పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతాలు, ప్రతి ఒక్కరికి నెలకు ముప్పై వేల జీతం అనేది కంపల్సరీ మేము ఇచ్చి తీరుతాము, మాకు అధికారం ఇవ్వాలి. పేద మహిళలకు నెలకు మంచి బ్రహ్మాండంగా సన్నబియ్యం వన్ క్వింటాల్ ఉచితంగా ఇస్తాము, ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాము, ఒక నానో కారు లాంటిది ఆడవాళ్ళు పేద మహిళలు కూడా కారు నడపాలి కాబట్టి వాళ్ళకు మేము ఉచితంగా ఇస్తాము. అలాగే మెడలో రెండు తులాల గోల్డ్ చైన్ కూడా ఉచితంగా ఇస్తాము.
మీరు చిన్న గోచి కట్టుకుని రెండు చేతులతో జెండా పుచ్చుకుని పాటలు పాడడం కూడా మేము వీడియోలు చూసాం.
పార్టీ ఇంకో పార్టీని ఓడించి
దానివల్ల ప్రజలకి మీరు ప్రమోట్ చేస్తున్నారా పార్టీని, లేదంటే ఏమైనా సందేశం ఇస్తున్నారా? హాయ్, నమస్తే, welcome to ManamTV. Telangana రాష్ట్రంలో అనేక పార్టీలు అయితే ప్రాంతీయ పార్టీలు కావచ్చు, అదేవిధంగా సెంట్రల్ పార్టీలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా ఉండడం జరిగింది. అయితే దానికి పోటీనిచ్చే విధంగా అయితే పాటా పార్టీ అనే కొత్త ప్రాంతీయ పార్టీ అయితే ఉద్భవించింది. అయితే దానికి సంబంధించిన అధ్యక్షుడు వినూత్న రీతిలో అయితే ఆ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు రకరకాల నృత్యాలు, డ్యాన్సులతో కూడా అలరించే పరిస్థితి అయితే ఉంది. అయితే ఆయన ఎవరు, ఏంటి అనేది మన పక్కనే ఉన్నారు. ఆయన పేరే మచ్చర్ల Venkata Reddy గారు. అయితే ఆయన ఎన్కౌంటర్ పిక్చర్స్కి సంబంధించిన ఏదైతే బ్యానర్ ఉందో బ్యానర్కి నిర్మాత కూడా ఆయన వహించడం జరుగుతుంది. అయితే ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు పాటా పార్టీ ఏంటి, పాటా పార్టీ సిద్ధాంతాలు ఏంటి, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ ఏంటి పాటా పార్టీ అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
పాట అంటే పాట పనితో పాట పుట్టింది. సో పాట పని పాట పైసా. సో జనరల్గా ఎట్లుంటుందంటే కార్మికులు పని చేసేటప్పుడు పాట పాడతారు.
సో అందుకే పాట పనితోనే పుట్టింది, పని పాటతో జత కట్టింది. కాబట్టి పాట పని పైసా. ఆ ఉద్దేశంలో నేను పాట అని ఒక రాజకీయ పార్టీ పెట్టాను. సో ప్రతి ఒక్కరికి తెలంగాణలో నెలకు ముప్పై వేల జీతం ఇస్తాను, పని కల్పిస్తాను. పని ఉన్నా లేకున్నా పని దొరికేంత వరకు నెలకు ముప్పై వేల జీతం ఇస్తాను. కాబట్టి ఆ ఒక మంచి బృహత్తరమైన మహత్తరమైన పెద్ద ఆశయం కొద్దీ ఇది పెట్టాను. ప్రజలందరూ ఆర్థికంగా ఎదగాలి. ఇప్పుడు గ్రామాల్లోకి వెళ్తే నెలకు జీతం ఎంత ఇస్తుండ్రాయి అంటే ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు. మేమేం చేస్తున్నాము? ముప్పై వేలు ఇస్తున్నాము. ఆ కార్మికుడు, ఆ జీతగాడు ఎప్పుడు వస్తున్నాడు? ఉదయం ఐదు గంటలకు వస్తున్నాడు, మళ్ళీ రాత్రి ఎప్పుడో ఎనిమిది తొమ్మిది గంటలకు పోతున్నాడు. ఆయనకు సెలవు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. ఇది ఎంత అన్యాయము, అక్రమము, అధర్మము. ఏ రాజకీయ పార్టీ కూడా పట్టించుకోవట్లేదు. ప్రైవేటు వ్యవస్థ డామినేషన్ కాబట్టి ఈ ఇప్పుడున్న పార్టీలన్నీ దద్దమ్మ పార్టీలు, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, కేంద్రంలో ఈ దద్దమ్మ పార్టీలు డెబ్బై ఐదేళ్ళుగా పరిపాలిస్తున్నారు. ఏమైనా సాధించారా? పేదరికం అలాగే ఉంది, అజ్ఞానం అలాగే ఉంది, అవివేకం అలాగే ఉంది, మూఢనమ్మకాలు అలాగే ఉన్నాయి. ఇప్పటికీ మంత్రాలు తంత్రాలు అని ప్రజలను చంపుతానే ఉన్నారు. ఈ మధ్య మొన్న ఒక పాపం ఒక లేడీ ఏదో మంత్రం చేస్తుందని మొత్తం పళ్ళని ఊడగొట్టేశారు. ఈ పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? ఈ అధికారులు ఏం చేస్తున్నారు? ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఈ ప్రధానమంత్రి ఏం చేస్తున్నాడు? ఒక్క నా కొడుకు కూడా చైతన్యం లేదు. వీళ్ళంతా దద్దమ్మ నా కొడుకులు. నేను పూర్తిగా చైతన్యవంతుణ్ణి. రాజ్యాంగం తెలుసు, షెడ్యూల్స్ తెలుసు, సెక్షన్స్ తెలుసు, ఆర్టికల్స్ తెలుసు. ఇప్పుడున్న వాళ్ళంతా చదువు లేదు, మన్ను లేదు, మశానం లేదు, దద్దమ్మ పార్టీలు. అందుకని ప్రతి ఒక్కరికి నెలకు ముప్పై వేల జీతం ఇస్తే దుబాయ్, మస్కట్ విదేశాలకు పోవాల్సిన అవసరమే లేదు. అందుకని నేనేం చెప్తానంటే మనము డెవలప్ కావాలా, మాలాంటి పేదవాళ్లకు ఓటేసి అధికారం ఇస్తే పేదరికాన్ని మొత్తం తీసేస్తాము. ఆర్థిక వ్యవస్థను ఎలా డెవలప్ చేయాలో మాకు తెలుసు. బాగా చదువుకొని సిద్ధాంతాలు ఎంతో బ్రహ్మాండంగా తెలిసిన Marxism, Leninism, Maoism, Gandhism, capitalism, so నియంతృత్వ వ్యవస్థ, బానిస వ్యవస్థ, ఆదిమ కమ్యూనిజము, ఆదిమ సమాజం, ఇవన్నీ తెలిసిన నక్సలైట్లు, మావోయిస్టులను, యువకులందరినీ ఇప్పుడున్న రాజ్యాంగాన్ని అడ్డుపెట్టుకొని ఆ పోలీసులు ఎవరయ్యా? చదువురాని దద్దమ్మలు, కానిస్టేబుల్, వాళ్ళకి ఏం తెలుసు డ్యూటీ అని వీళ్ళని చంపేస్తున్నారు.
సో ఆ మేధాశక్తిని అంతా మనం కోల్పోతున్నాం. ఎందువల్ల? ఆర్థిక వ్యవస్థ సరిగా లేనందువల్ల. సో ఆర్థిక వ్యవస్థను సరిగా చేస్తే ఎవరు కూడా కొట్లాడరు. ఒక ఫ్యాక్టరీ ఉందనుకో, ఆ ఫ్యాక్టరీలో హిందూ పనిచేస్తాడు, ముస్లిం పనిచేస్తాడు, అన్ని కులాల వాళ్ళు పనిచేస్తారు కదా. దేని కొరకు పనిచేస్తారు? పైసల కోసం పనిచేస్తారు, డబ్బు కోసం పనిచేస్తారు.
సార్, ప్రధానంగా మీ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏంటి? పైగా మీరు ఫస్ట్ ముందుగా మీరు రాష్ట్ర అధ్యక్షులుగా ఎనిమిది నెలల నుంచి పార్టీ నడుపుతున్నారు కాబట్టి ఈ ఎనిమిది నెలల్లో ప్రజల సమస్యలు ఏ విధంగా గమనించారు, అదేవిధంగా మీ పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతాలు ఏంటి?
మా పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతాలు, ప్రతి ఒక్కరికి నెలకు ముప్పై వేల జీతం అనేది కంపల్సరీ మేము ఇచ్చి తీరుతాము. మాకు అధికారం ఇవ్వాలి. పని ఉన్నా లేకున్నా నెలకు ముప్పై వేల జీతం అనేది ప్రతి ఒక్కరికి కంపల్సరీ ఇస్తాము. పేద మహిళలకు నెలకు మంచి బ్రహ్మాండంగా సన్నబియ్యం వన్ క్వింటాల్ ఉచితంగా ఇస్తాము. ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాము. ఒక నానో కారు లాంటిది ఆడవాళ్ళు పేద మహిళలు కూడా కారు నడపాలి కాబట్టి వాళ్ళకు మేము ఉచితంగా ఇస్తాము. అలాగే మెడలో రెండు తులాల గోల్డ్ చైన్ కూడా ఉచితంగా ఇస్తాము. ఎందుకంటే పేద మహిళలు పాపం జీవితంలో బంగారే పెట్టుకొని ఎరగరు. సో వాళ్ళు బంగారం లేక పసుపు తాడు, నల్లపూసల దండ, రోడ్డు గోల్డ్ పెట్టుకుంటే రోడ్డు గోల్డ్ మళ్ళీ అది ఫేడ్ అవుట్ అవుతుంది కలర్, మళ్ళీ ఇంకొక రోల్డ్ గోల్డ్. పసుపు తాడు పెడితే అది ఫేడ్ అవుట్ అయితే మళ్ళీ ఇంకొక కొత్త పసుపు తాడు, నల్ల పూసల దండ అయిపోతే ఇంకొక, ఇదే జీవితాంతం వాళ్ళకు. అందుకని మా పాట పాట ఏం చేస్తుందంటే పేద మహిళల మానసిక వికాసము, ఉల్లాసము, ఆనందము, సంతోషం కొరకు ప్రతి ఒక్క మహిళకు రెండు తులాల గోల్డ్ చైన్ ఉచితంగా ఇస్తాము. కాబట్టి వాళ్ళకి నెలకు ముప్పై వేల జీతం కూడా ఇస్తాము. వాళ్ళ పిల్లలకు చదువు కంపల్సరీ, కంపల్సరీ ఎడ్యుకేషన్ చట్టం కల్పిస్తాము, కంపల్సరీ పని చట్టం కల్పిస్తాము. ప్రతి ఒక్కరికి నెలకు ముప్పై వేల జీతం పని కల్పిస్తాము. ఎవ్వరు బెగ్గర్లాగా ఉండొద్దు, అడుక్కునే పరిస్థితి ఉండొద్దు, దాతలు అనేది ఉండొద్దు, దరిద్రులు అనేది ఉండొద్దు. ఈ సమాజాన్ని మొత్తం రాడికలిజం పాయింట్ ఆఫ్ వ్యూలో చేంజ్ చేస్తాము. కాబట్టి మా పాటాపాటి కోటేసి అధికారం ఇవ్వండి. ప్రతి ఒక్కరికి సేవ్ అవుతుంది కదా, మేలు అవుతుంది కదా. ఇప్పుడున్న ఏ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళకు పేదల విషయంలో ఎకనామిక్స్ చేత కాదు, ఆర్థికవేత్తలు కాదు. ఏ నరేంద్ర మోడీ ఎంతసేపు మతం మతం అని ఆయన ఊరేగుతాడు, రేవంత్ రెడ్డి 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 అని బుడ్డి బుడ్డి అని ఈయన ఊరేగుతాడు. వీళ్ళొక దద్దమ్మలు, వీళ్ళ వల్ల ఏం కాదు. కాంగ్రెస్ పార్టీ నేను పరిపాలించింది ఏమైనా పేదరికం మారిందా? ఏమీ లేదు. పేదలకు ఇల్లు లేక, విద్య లేక, వైద్యం లేక హైదరాబాదు రావడము, ఇక్కడ విపరీతమైన ఖర్చు, తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల నలభై గ్రామాల నుంచి హైదరాబాద్ వచ్చి ఏ ఇక్కడ సరి అయిన సదుపాయం లేక, డబ్బులు లేక, లంచం ఇవ్వలేక ఇక్కడ చనిపోయి శవాలుగా ఊర్లలోకి వెళ్తున్నారు. ఇది ఎంత ఘోరం, ఇది ఎవడు ఆలోచిస్తున్నాడు? కాబట్టి వీటినన్నింటినీ మేము సమూలంగా మార్చేస్తాము, మార్పు తెస్తాము. పాటాపాటి కోటేసి అధికారం ఊరికైనా అడగట్లేదు మేము. మీలో ఒక రాడికలిజం, మీలో ఒక చైతన్యం, మీ అందరికీ చదువు చెప్తే మీరే రాజ్యాంగాన్ని బ్రహ్మాండంగా చదువుకుంటారు, మీరే చైతన్యవంతులు అవుతారు. ప్రజలందరినీ చైతన్యవంతం చేయాలని మా కోరిక.
సార్, ఇప్పుడు మీ ప్రధానంగా మీరు పార్టీ పెట్టారు కాబట్టి మీ కుటుంబ సబ్ మీ కుటుంబ నేపథ్యంగానే అందరికీ తెలియాల్సిన అవసరం అయితే ఉంది కాబట్టి అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీరు ఒక ప్రొడ్యూసర్ అని కూడా విన్నాము, దానిపై కూడా చెప్పండి.
నేను స్వతహాగా నిజామాబాద్ డిస్టిక్ గడ్కోల్ విలేజ్, సిరికొండ మండల్. నేను వ్యవసాయ ఫ్యామిలీలో పుట్టాను. చిన్నప్పుడు మేకలు కాశాను, ఎద్దులు కాశాను, ఆవులు కాశాను, వ్యవసాయం చేశాను, బర్రెల పెండ తీశాను, గడ్డేశాను, వాళ్ళకు నీళ్ళ పెట్టాను, పర్రెలకు ఆవుల ఆవు వాగులకు వాటిని తీసుకెళ్ళి కొట్టంలోకెళ్ళి వాటి చెరువు పర్రెలలో నీళ్ళు తాగిపించాను. అంటరాని తనం ముట్టుడు చేస్తే మా డాడీ కళ్ళల్లో కారం పెట్టి కొట్టాడు. ఆ ఉద్దేశంతో నన్ను చదువులకు పంపించారు. నేను హైదరాబాద్ వచ్చి నారాయణగూడ న్యూసెన్స్ చదివేటప్పుడు తరిమిల నాగిరెడ్డిని అక్కడ కోర్టులో నక్సలైట్లు విచారిస్తుంటే దానికి నేను ఆకర్షితుడై సిపిఐ పార్టీలో చేరి రాజకీయ పాఠశాల రాజమండ్రిలో మౌలైలీలో విని నాలో ఎక్కడలేని చైతన్యం వచ్చి ఈ సమాజాన్ని మార్చాలని ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకొని ఇప్పుడు నాకు అరవై తొమ్మిది ఏళ్ళు. సో అందుకని ఏంటంటే ఇప్పటి వరకు నేను మందు తాగను, సిగరెట్ తాగను, పాన్ పరాగ్ తినను. నాలాగా ప్రజలందరూ ఉండాలి. ఉదయం ఆరు గంటలకు జిమ్ చేస్తాను ఒక హాఫ్ అన్ అవర్, మళ్ళీ ఈవినింగ్ వాకింగ్ చేస్తాను. షుగర్ పేషెంట్ అయినా నేను ఫుల్ ఆరోగ్యంగా ఉన్నా. ప్రజలందరూ నాలాగా ఆరోగ్యంగా ఉండాలి అనేది నా బలమైన కోరిక. పేదలంతా ఈ గుడంబ తాగి, సారా తాగి, చండాలంగా గబ్బు వాసన ఆడు తాగి నైటు పెళ్ళాం రూ పెళ్ళాంతో కాపురం చేసేటప్పుడు వస్తే సంపర్కం, పరపరాగ సంపర్కం జరిగేటప్పుడు ఏమవుతుంది, ఆ రూములలో కార్బన్ డైఆక్సైడ్ ఫుల్ అయిపోయి ఆడి పెళ్ళాం ఆరోగ్యం పాడవుతుంది, వాడారోగ్యం పాడవుతుంది, గబ్బు వాసన, పిల్లల ఆరోగ్యం పాడవుతుంది. దానివల్ల ఈ ఫ్యామిలీ వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి దీన్ని మొత్తం మేము మార్చేస్తాం. కాబట్టి అందుకే మందు బందు. కాబట్టి మేము ఇంకా బలమైన కోరిక, ఇప్పటి వరకు నేను పాటాపాటి తరఫున యూట్యూబ్
మందు బంద్ అయితే మరి ఓట్లు పడతాయంటారా?
మందు బందుకి ఇంతకుముందు బ్రహ్మాండంగా తెలుగుదేశాన్ని గెలిపించారు కదా చంద్రబాబు అనే డోకాబాజీ వాడు మార్చేసిండు మళ్ళీ మందు బందుకి. ఇప్పటికీ నేను లేడీస్ కొంతమందికి ఇది చెప్తే చాలా మంచి పని చేయండి అని మొక్కుతున్నారు నన్ను.
కాబట్టి
సార్, మీరు ప్రొడ్యూసర్ అని అన్నాను, ఏ సినిమాలు చేశారు సార్?
నేను ఇంతకుముందు ఎర్ర సూర్యుడు, ఎర్ర పావురాలు, ఎర్రదళము, నక్సలైట్స్, నీ వల్లే నేనున్నా, ఇవన్నీ సినిమాలు తీశాను. సో మేనేజర్గా పనిచేశాను, మీడియేటర్గా పనిచేశాను, మ్యారేజ్ బ్యూరో కూడా నడుపుతాను, రియల్ ఎస్టేట్ చేస్తాను, ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాను, కష్టపడతాను. కాబట్టి ఏంటంటే ప్రజల కష్టం నాకు తెలుసు కాబట్టి డెఫినెట్ నేను ప్రజలకు సేవ చేసి తీరాలి. ఎంత కష్టం వచ్చినా పర్వాలే, ఎన్నిసార్లు జైలుకి వెళ్ళినా పర్వాలే, నా పాటా పార్టీకి అధికారం తెచ్చి తీరుతాను. ఈ దేశ ఆర్థిక సాంఘిక రాజకీయ వ్యవస్థను సమూలంగా మార్చేస్తాను. అది నా పట్టుదల.
సార్ అది బాగానే ఉంది, కానీ మీరు చిన్న గోచీ కట్టుకుని చిన్న గోచీ కట్టుకుని రెండు చేతులతో జెండా పుచ్చుకుని పాటలు పాడడం కూడా మేము వీడియోలు చూసాం. అది దానివల్ల ప్రజలకి మీరు ప్రమోట్ చేస్తున్నారా పార్టీని, లేదంటే ఏమైనా సందేశం ఇస్తున్నారా?
దీంట్లో రెండు ఉన్నాయి, ప్రమోషన్ ఉంది, దేశానికి సందేశం ఉంది, ప్రజలకు కూడా సందేశం ఉంది. వాళ్ళని చైతన్యం చేయడానికి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నేను వాళ్ళకి చెప్తున్నా, ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దీన్ని అన్ని సాల్వేషన్ నేను చేస్తాను, నాకు ఓటు వేయండి, అధికారం ఇవ్వండి. నాది వన్ సైడ్ వార్, నాకు పేదలు పేద మహిళలు ఓటు వేస్తారు, నేను గెలుస్తాను. ఏ ధనవంతులు అయ్యారు నాకు తెలుసు, ఎందుకంటే వాళ్ళకి వ్యతిరేకంగా పోతున్నాను నేను. నాది labour party, workers party, working party. వాళ్ళే ఎక్కువ ఉన్నారు, వాళ్ళే మెజార్టీ ఉన్నారు, ఆటోమేటిక్ వాళ్ళే నాకు ఓటు వేస్తారు, నేను గెలుస్తాను. నేను కులాలు వద్దంటున్నా, మతాలు వద్దంటున్నా, గోత్రాలు వద్దంటున్నా, రాసులు వద్దంటున్నా, నక్షరాలు నక్షత్రాలు వద్దంటున్నా, మనమంతా సమానమే అంటున్నా, కులాలు మతాలు పక్కన పెట్టమంటున్నా, ఆర్థికంగా అందరూ ఎదగాలంటున్నా. ప్రతి ఒక్కరికి ఎవ్వరు ఖాళీగా ఉండకూడదు. ఒకడేమో బిజీగా ఉంటాడు, ఒకడు ఖాళీగా ఉంటాడు. ఒకడికి
సార్ పాట ఏదో పాడుతున్నారు కదా, ఆ పాట ఏదో చిన్న ముక్క పాట.
నేను కులాలకు వ్యతిరేకంగా ఏదైతుందో, మాలోడు అంటావు, ముట్టుకోకంటావు, మాదిగోడంటావు, దూరం ఉండంటావు, ఏయ్ నీ రక్తం ఎట్లుందిరో ఓరోరి, మా రక్తం ఎరుపుందిరా ఓరోరి, గుండె గుణపం చేసి మట్టి పళ్ళను తీసి రక్తాన్ని చిందించి రాళ్ళు రప్పలు తీస్తే బావి నాదంటావు, నీళ్లు నావంటావు, నోరు ఎండిపోయి నీళ్లు పోయామంటే ఏయ్ నీళ్ళకే ముట్టంటావు, ఓరోరి దగ్గరికి రాకంటావా ఓరోరి అంట చూడు.
మీ మీ పార్టీకి సంబంధించింది కూడా ఒక పాట పాడారు కదా, ఏంటి పాట పార్టీ అని?
పాట పాడండి, పని చెయ్యండి, పైసలు తీసుకోండి, హాయిగా ఉండండి, కులాలు మతాలనన్నింటి తీసి పక్కన పెట్టండి, పంజగుట్ట బొందలగడ్డలో బొంద పెట్టండి.
బాగుంది సార్. అంటే జనాలకి పాట, పని, డబ్బులు కల్పించడం మీ ప్రధాన పార్టీ సిద్ధాంతం.
నేను చాలా పెద్ద ఆశయంతో పోతున్నా, ప్రతి ఒక్కరికి పని కల్పించాలి, ఎవ్వరు ఖాళీగా ఉండొద్దు.
దున్నపోతుల్లాగా మధ్యాహ్నం తిని బాగా పడుకొని తాగి పడుకొని షుగర్ వ్యాప షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి తెచ్చుకోవడము, ఆడికి బోర్ అయిపోయి పబ్బులకు వెళ్ళడము, ఏదేదో న్యూసెన్స్. అందుకని అది దాన్ని బాగు చేయాలని ఒక మంచి పవర్ఫుల్ ఆశయంతో వెళ్తున్నాము. డెఫినెట్ ప్రజలు నాకు సపోర్ట్ చేస్తారు. నేను తెలంగాణ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో సీఎం పోటీలో మా పాటా పార్టీ ఉంది, నేను కూడా ఉన్నాను.
సార్, మీరు పేదల పార్టీ అంటున్నారు కదా, మరి గూగుల్ పే ఫోన్పే నెంబర్ ఇచ్చి పది రూపాయలు వేయండి అని చెప్తున్నారు, అది ఎందుకని?
ఎందుకంటే మేము పేదవాళ్ళం, పేదవాళ్ళకి సేవ చేయాలి. సో మాయావతి బీఎస్పీ పార్టీ పెట్టి అప్పట్లో ప్రతి ఒక్కరిని పది రూపాయలు వేయమని ఆమె వేయించుకున్నది, సీఎం అయింది నాలుగు సార్లు. సో అట్లా మేము పేదలకు సేవ చేయాలంటే మేము పేదవాళ్ళం కాబట్టి, డబ్బు లేదు కాబట్టి తోచినంత వాళ్ళకు మన ఐడియాలజీ, మన సిద్ధాంతం నచ్చితే ఐదు పది యాభై వేస్తున్నారు. సో ఆటోమేటిక్ అది మా పార్టీ అభివృద్ధికి ఉపయోగపడుతుంది.
మీ పార్టీ సంస్థాగతంగా ఇప్పుడు ఎంతవరకు వచ్చింది? మీ కింద ఏమైనా సభ్యులు కానీ ఏమైనా జాయిన్ అయినారా? లేదంటే కనుక మీరు ఏ ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం ఉంది?
నేను నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఎమ్మెల్యే నియోజకవర్గం పోటీ చేస్తాము, పదిహేడు ఎంపీలలో పోటీ చేస్తాము. So organisation is going on. యూట్యూబ్లో ఇప్పుడు బాగా పాపులర్ అయిపోయాను. ఆరు లక్షల వ్యూస్ ఉన్నాయి, మూడు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఆరు వందల గంటలు దాటింది. ఇంకా దాన్ని డెవలప్ చేయాలి. చాలా భావజాలం ఉంది, బాగా ఐడియాలజీ ఉంది. ఈ బీజేపీని, బీఆర్ఎస్ను, కాంగ్రెస్ను అడ్రస్ లేకుండా చేయాలి, పేదల రాజ్యం స్థాపించాలి, అందరికీ పని పాట పైసలు అనేది మెయిన్.
నేను అడిగేది యూట్యూబ్ ఛానల్ గురించి కాదు కదా సార్, మన పార్టీ గురించి అడుగుతున్నాను. పార్టీ కింద సభ్యులు ఎవరైనా జాయిన్ అయినారా? ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ ఎంపీ క్యాండిడేట్లు కానీ మీకు ఎంతవరకు కింద సంస్థాగతంగా ఎంతమంది ఉన్నారో అని అడుగుతున్నాను.
ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక పదివేల మంది నేను కార్యకర్తలు తయారు చేసుకున్నా అన్ని నియోజకవర్గాలలో. సో వాళ్ళందరికీ నేను సహాయ సహకారాలు అందిస్తూ పార్టీని నిదానంగా నా ఆలోచన పరంగా నాకు కోఆపరేట్ చేసే వాళ్ళని ముందుకు తీసుకెళ్తాను.
కేఏ పాల్ లాగా మనిషికి లక్ష రూపాయలు ఎమ్మెల్యేకి ఎంపీకి ఇలాగ ఏమైనా ఉంటుందా పార్టీలో జాయిన్ అయ్యే ముందు?
మాకు అలాంటిది ఏముండదు, మేము దానికి బద్ద వ్యతిరేకం. డబ్బులు తీసుకోవడము, టికెట్లు ఇవ్వడము అనేది ఈ కాంగ్రెస్ లాగా, బీజేపీ లాగా, బీఆర్ఎస్ లాగా మేము చెయ్యం కాక చెయ్యము. మాది వర్కింగ్ పార్టీ, ఈ క్యాపిటలిస్టులకు వ్యతిరేకం. వాళ్ళందరినీ బొందబెట్టాలన్నది మా పాట పార్టీ సిద్ధాంతం.
మీరు జీరో పాలిటిక్స్ చేస్తారా, లేదంటే కనుక ఓటుకి అందరిలాగానే డబ్బులు ఇచ్చేది ఏమైనా ఉంటుందా?
డబ్బు ఇవ్వడం అనేది మేము బద్ద వ్యతిరేకం. డబ్బులు ఇచ్చే సమస్య లేదు. కంపల్సరీ వాళ్ళ సిద్ధాంతాల నుంచి ఓటేయాల్సింది అంతే. There is no other go.
ఇది పరిస్థితి. ఖచ్చితంగా మాచర్ల Venkata Reddy గారు అయితే తన ప్రాంతీయ పార్టీ అయిన పాటా పార్టీని ముందుకు తీసుకెళ్తాను, ఖచ్చితంగా నూట పంతొమ్మిది స్థానాల్లో కూడా పోటీ చేసి గెలిచి తీరతాం, గెలిచి తీరిన తర్వాత మనిషికి ముప్పై వేల రూపాయలు పనిచేసినా పని చేయకపోయినా జీతం ఇస్తామంటూ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే ఆయన పాటా పార్టీ గెలిపించి ముందు అవకాశం ఇవ్వండి అంటూ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే మరి ప్రజలందరూ కూడా నిర్ణయించుకోండి. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు అనేకమైన వచ్చినా కానీ మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రాంతీయ పార్టీలకి ఎక్కువ పట్టం కట్టే పరిస్థితి ఉంది. పాటా పార్టీకి కూడా ఒక అవకాశం ఇవ్వాలని అయితే Venkata Reddy గారు అయితే కోరుతున్నారు.